ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక వార్త హైలైట్ అవుతుంది. తాజాగా మాజీ మంత్రి Devineni Umamaheswararao phone audio leak కలకలం సృష్టించింది. Janasena నేతతో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఇద్దరి ఫోన్ సంభాషణ ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ఎమ్మెల్యేల అవినీతిపై వారు మాట్లాడుకోవడం సంచలనంగా మారింది. చంద్రబాబుతో పాటు pawan kalyan ప్రస్తావన కూడా వారి మధ్య వచ్చింది. విపరీతంగా వైరల్ కావడానికి అదే కారణమని తెలుస్తోంది. ముఖ్యంగా పోలవరం Janasena ఎమ్మెల్యే అవినీతి ప్రస్తావన వారిద్దరి మధ్య వచ్చింది. పోలవరం నుంచి Janasena ఎమ్మెల్యేగా చిర్రి బాలరాజు గెలిచారు. అయితే ఆయన పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఓ యూట్యూబ్ ఛానల్లో ఆయన అవినీతి కథనం వచ్చింది. దానిని చూశారట మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు. తనకు సన్నిహితుడైన Janasena కీలక నేత కరాటం రాంబాబుకు ఫోన్ చేసి అదే విషయంపై ఆరా తీశారు Devineni Uma. పోలవరం ఎమ్మెల్యే ఏడాది కాలంలోనే వంద కోట్ల రూపాయలు సంపాదించాడంట. ఆయన గొప్పతనం యూట్యూబ్లో ఇప్పుడే కనిపించింది. ఏడాదిలో ఇంత చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎట్లా, pawan kalyan ఏం పట్టించుకోరా అంటూ Devineni Uma రాంబాబును ప్రశ్నించారు. ప్రస్తుతం ఈ ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఇది ఎవరు లీక్ చేశారా అన్నది తెలియడం లేదు. ఇదేమి దోపిడీ అన్నట్టు tdp నేత Devineni Uma ప్రశ్నించగా, pawan kalyan పట్టించుకోకపోవడంతో తమకు ఇబ్బందిగా ఉందని Janasena నేత చెప్పడం, ఏడాదిగా ఏ ఒక్కరూ తనతో మాట్లాడలేదని బదులివ్వడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అంతటితో ఆగని Karatam Rambabu చంద్రబాబు తనతో మాట్లాడిన విషయాన్ని ప్రస్తావించారు. పార్టీలోకి ఆహ్వానించారని గుర్తు చేశారు. అయితే అన్ని పార్టీల ఎమ్మెల్యేలో ఇదే పరిస్థితి ఉందని, మునుపటిలా లేదని Devineni Uma వ్యాఖ్యానించడం మాత్రం హాట్ టాపిక్ గా నిలుస్తుంది. మొన్నటి ఎన్నికల్లో దేవినేని ఉమాకు టికెట్ లభించలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవి కూడా దక్కలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన తీవ్ర మనస్తాపంతో ఉన్నట్లు కూడా ప్రచారం నడుస్తుంది. అయితే ఓ యూట్యూబ్ ఛానల్లో ఎమ్మెల్యేపై వచ్చిన అవినీతి ఆరోపణలపై మరో Janasena నేత వద్ద ఆరా తీయడం మాత్రం చర్చనీయాంశమవుతుంది. రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. దీనిపై Devineni Uma ఎలా స్పందిస్తారో చూడాలి.
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు. వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో,
ఉమ్.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా
అదే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
ఉమ్. మ- మా మొత్తం అంతా ఎందుకు వన్ ఇయర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు?
జిల్లాలో ఒక ఫ్యూ
ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా.
నాలుగేళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు? నాలుగేళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
ఉమ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి. ఆ,
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అండి.
ఉమ్.
ఏదో ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
ఉమ్.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారు చేయండి అన్న. ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు, మన రాంబాబు గారు చేశారు, మడియాని కూడా మనం ఒప్పించాం, మీరు కూడా ఒక అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు, ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశాను.
అవునా, అవునండి. అయినా chandrababu naidu గారు ఫోన్ చేశారండి, పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
ఆ, అవునవును.
అవునండి, కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు, ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు, అందరం కలిసి కూర్చున్నాం మడి అంటే అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడు అని చేశాను మీకు.
అవునండి, మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవును అవును చెప్పాను, నాకు
మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను కోటి రూపాయలు తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును, అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు, నాకు అన్ని తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం.
పట్టించుకోమండి ఆయన.